HSkeerthana గారు ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా ప్రేక్షకులను అలరించారు. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నారు. నటిగా ఆడియన్స్ను ఆకట్టుకోవడమే కాకుండా ఉన్నత స్థాయి అధికారిగా ప్రజల కష్టాలను తీర్చుతున్నారు HSkeerthana గారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారేమో అని అన్నగారు చెప్పిన మాటలను ఆమె ఉదాహరణగా మారారు. యాక్టింగ్లో కెరీర్ బ్రహ్మాండంగా కొనసాగుతున్న సమయంలో సివిల్స్కు ప్రిపేర్ అయి కలెక్టర్గా మారడం అందరి ఆశ్చర్యానికి గురి చేశారు. యూపీఎస్సీ ఎగ్జామ్స్ ఎంత కఠినమైనవో తెలిసిందే. దేశంలోనే అత్యంత పోటీ ఉన్న పరీక్ష కూడా ఇదే. ప్రతి ఏడాది కొన్ని వేల మంది ఈ పోటీ పరీక్షకు హాజరవుతూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూలో నెగ్గి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లుగా మారుతారు. అది చెప్పినంత సులువైన పని కాదు. యూపీఎస్సీని దాటాలంటే ఎన్నో ఏళ్ల కష్టం, ఎంతో పట్టుదల, హై స్కిల్స్ ఉండడం అత్యవసరం. పైగా ఇతర వ్యాపకాలేమీ ఉండకూడదు. అలాగైతేనే సివిల్స్లో ఉత్తీర్ణత సాధించే ఛాన్స్ ఉంటుంది. అలాంటిది ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి అది కూడా ఒక మహిళ సివిల్స్కు ప్రిపేర్ అయి ఐఏఎస్ ఆఫీసర్గా మారారంటే నమ్మడం కష్టమే. కానీ ఇది అక్షర సత్యం. ఆమె ముప్పై రెండు చిత్రాలు, నలభై ఎనిమిది టీవీ సీరియల్స్లో నటించి ఆడియన్స్ను ఎంతగానో అలరించారు. ఆమెనే HSkeerthana గారు. ఆమె మన తెలుగు నటి కాదు. కానీ ఆమె జీవితం ప్రపంచంలో ఉన్న ప్రతి మహిళ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సినిమా ఇండస్ట్రీకి వచ్చే వారికి ఎలాంటి స్కిల్స్ ఉండవని చెప్పే రోజుల్లో ఫిల్మ్ కెరీర్లో బ్రహ్మాండమైన ఆదరణ దక్కించుకొని ఆ తర్వాత కలెక్టర్గా ఎంపికయ్యారు HSkeerthana గారు. దీంతో ఇండస్ట్రీ గురించి తప్పుగా మాట్లాడే వారికి గతంలోనే సమాధానమిచ్చారు. HSkeerthana గారు కన్నడ నటి. ఆమె కర్పూరద గోంబె, గంగా యమున, ముద్దిన అలియా, ఉపేంద్ర ఏ Kanuru, Heggadati, circle inspector, O Mallige, lady commissioner, Habba, Dore, Simhadri, Janani, Chiguru మరియు పూతని ఏజెంట్ వంటి చిత్రాల్లో బాలనటిగా నటించి మెప్పించారు. మొత్తం ముప్పై రెండు చిత్రాలతో చైల్డ్ ఆర్టిస్ట్గా అలరించారు. అలాగే నలభై ఎనిమిది టీవీ షోల్లో మెరిశారు. ఆమె నటించిన చిత్రాల్లో చాలా వరకు సూపర్ హిట్ కావడం విశేషం. నేషనల్ అండ్ స్టేట్ అవార్డ్స్ను కూడా అందుకున్నారని తెలుస్తోంది. అలా కెరీర్ పీక్స్లో ఉన్న సమయంలోనే నటనకు గుడ్ బై చెప్పారు కీర్తన గారు. తన తండ్రి ఆశయం మేరకు యూపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణురాలై కలెక్టర్గా మారారంట HSkeerthana గారు. తన పదిహేనవ ఏట వరకు కూడా కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆమె కెరీర్ పరంగా యాక్టివ్గా ఉన్నారు. ఆ తర్వాత స్టడీస్పై శ్రద్ధ వహించారు. యూపీఎస్సీకి వెళ్లే కంటే ముందే కర్ణాటక అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ఎగ్జామ్ రెండు వేల పదకొండులో ఉత్తీర్ణత సాధించారు. రెండేళ్ల పాటు కేఏఎస్ ఆఫీసర్గా విధులు నిర్వహించారు. ఆ తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. ఇక కీర్తన గారు ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన ఐదేళ్లకు యూపీఎస్సీ క్రాక్ చేసింది. ఐదు సార్లు నిరాశ చెందిన ఆమె ఆరోసారికి నూట అరవై ఏడవ ర్యాంక్తో యూపీఎస్సీ క్లియర్ చేశారు. ఆమె మొట్టమొదటగా కర్ణాటక రాష్ట్రంలోని మాండ్యా జిల్లాలో అసిస్టెంట్ ఆఫీసర్గా సేవలందించారు. ప్రస్తుతం చిక్కమంగళూరు జిల్లా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నారు. అలా నటిగా విజయం సాధించడమే కాకుండా దేశంలోనే అత్యంత కఠినతరమైన పోటీ పరీక్ష యూపీఎస్సీని క్లియర్ చేయడం వెనుక HSkeerthana గారి పట్టుదల, కృషి ఎందరికో ఆదర్శం.